సో, దీనికి అవని అనే పేరెందుకు? మీ అబ్బాయి పేరు మీద అట్లా పెట్టారా?
లేదు సార్, అవని అంటే భూమి.
ఓకే.
అంటే మనం లోక కళ్యాణం కోసమే పనిచేస్తున్నాము. అవని అంటే దాని అర్థం భూమి.
ఓకే. ఓకే. ఓకే.
సో మా అబ్బాయి పేరు మీద అనుకున్న తప్ప, అంటే అంటే పేరు మీద అంటే కాదు, ఒక గుర్తింపుగా అనుకున్నా.
అది చేయలే. ఆహా!
సో ఆ సంఘటనకు నేను ప్రపంచంలో ఏదో ఒక చేయాలి అంటే దీనికి మన అబ్దుల్ కలాం ఒకటి చెప్తాడు సార్, మన జీవితంలో లక్ష్యం లేకుండా ఉండకూడదు అంటాడు. ఏదో ఒక లక్ష్యం లేకుండా బతక అంటే ఒక కల లేకుండా, ఒక డ్రీమ్ లేకుండా బతకకూడదు అంటాడు. సో అబ్దుల్ కలాం ఆ మాట నన్ను ఇన్స్పైర్ చేసి అంటే నన్ను మో మేల్కొల్పింది.
ఇన్‌స్పైర్ చేసింది. అవును.
సో మేల్కొల్పింది. సో మా అబ్బాయి సంఘటనకు నేను కూడా ప్రపంచంలో ఏదో ఒక ఉండాలి, మనం మార్చాలి అనే దాని మీద ఫుల్ టైం సేవ చేయడము. సో నాకు అర్థమైన కర్మ సిద్ధాంతంలో చాలామంది దుఃఖంతో ఉన్నారు. అంటే వాళ్ళకు లైఫ్ ఎలా ముందుకెళ్తుంది, జీవితం ఎవరు నడిపిస్తున్నారు అవగాహన లేక చేయవలసిన కర్మలు చేయకుండా చేయవలసిన కర్మలు చేయకుండా ఎటువంటి కర్మ చేస్తుందో వాళ్ళకి అవగాహన లేకుండా ఆ మనిషి ఎప్పుడూ ఆ దుష్కర్మలో ఇరుక్కపోయింది సార్. ఆ ఇరుక్కపోయి గందరగోళంలో ఉన్నాడు. సత్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే, సత్యాన్ని ఉన్నది ఉన్నట్టు వివరిస్తే వాళ్ళ వ్యక్తి మారే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సత్యం మనం ఒక ప్రమాణపూర్వకంగా చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు. మనం ఎక్కువ ఎవిడెన్స్ చూపించాలి, ఇది ఇలా పనిచేస్తుంది, ఇలా ఇలా పనిచేస్తుంది, లా అర్థం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లా అర్థం కావాలంటే సార్, ఇప్పుడు భూమి ఉన్నది, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, కానీ ఒక ఒక సిస్టమ్ ఎట్లా తిప్పుతుంది? అమెరికా అధ్యక్షుడు వచ్చి ట్రంప్ వచ్చి తిప్పుతలేడుగా.
అంతేగా.
సో సిస్టమ్ ఎట్లా నడుస్తుంది? సో సిస్టమ్ ఆ వేళ నడుస్తుంది. పంచభూతాలు అలా ఎట్లా పనిచేస్తున్నాయి? సో మనిషి జీవితము దేనితోటి ముడిపడి ఉందంటే కర్మతోటి ముడిపడి ఉంది.
ఓకే. ఓకే.
మనిషి ఏ కర్మ చేస్తుండు, కర్మ యొక్క ఫలమే మనిషి జీవితం.
హ్మ్.
సో ఆ ఫలాన్ని నువ్వు ఎటువంటి ఫలాన్ని సృష్టిస్తున్నావు?
కర్మ వేరు, karma phalam వేరా?
కర్మ వేరు, karma phalam. కర్మ అంటే యాక్షన్ సార్.
ఆ!
యాక్షన్ ద్వారా ఫలితం ఉండదు,
ఓకే.
యాక్షన్ ద్వారా ఫలితం ఉండదు ఉండదు స్పందన ద్వారా ఫలితం పుడుతుంది.
యాక్షన్ ద్వారానే ఫలితం వస్తది గదా! ఆ! అంటే అర్థమయ్యేలాగా చెప్పరా?
మీకు అర్థం కావాలంటే సార్, ఈ మధ్య కాలంలో ఒక చిన్న చెప్తా. ఈ యూట్యూబ్లో కొంతమంది చూసి అపార్ట్మెంట్లల్లో కానీ ఇళ్ళల్లో కానీ ఆ ఈశాన్యం దిక్కున ఒక రాగి చెంబు తెచ్చి అలా నీళ్ళు పోసి దానికి బొట్లు పెట్టి చెంబును కడిగి అలా నీళ్ళు పోసి రెండు పువ్వులు వేసి పెడుతురు.
హ్మ్.
అంటే వాళ్ళకి మంచి జరుగుతుందని ఒక మంచి ఉద్దేశమే కావచ్చు, కానీ కర్మ జరిగిందా లేదా?
ఆ! కరెక్ట్. అవును.
అంటే వాళ్ళు చెంబు అది కడిగిర్రు, నీళ్ళు పోసిర్రు, బొట్టు పెట్టిర్రు, యాక్షన్లో ఉన్నాడు, కానీ స్పందన ఉందా?
ఆ! లేదు.
లేదు. కానీ ఇంటి ముందట ఒక డాగ్ ఉన్నది, మీరు అన్నం పెట్టిర్రు, అది స్పందించిందా లేదా?
ఓహోహో! హ్మ్.
స్పందన వల్ల ఫలితం పుడుతుంది, స్పందన లేకుండా ఫలితం పుట్టదు.
అవును.
అందుకే కర్మలన్నీ కార్యం కాదు,
హుహు. ఓకే.
కార్యం ద్వారా ఫలితం ఉంటుంది. కార్యము వేరు, కర్మలు వేరు.
మళ్ళా కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు.
<laughs> సో ఇది కొంచెం లోతుల్లోకి వెళ్ళాలి సార్, మనం లోతుల్లోకి వెళ్తే అర్థమవుతుంది.
<laughs> ఆ! <coughs> రైట్. రైట్. ఆ!
సో మనము మీకు అర్థం కావాలంటే
ఆ! సార్ కార్యం అంటే పనే గదా!
కార్యం అన్ని కార్యం అంటే పనే,
పని. పని అంటే కర్మే గదా!
ఫలితం ద్వారా కార్యం నిర్ణయించబడుతుంది. కానీ కార్యం ద్వారా ఫలితం ఉత్పత్తి కాదు.
అచ్చా! ఆహా!
ఇప్పుడు ఇక్కడ
ఉత్పత్తి అయిన ప్రతీదీ కార్యమా? కాదు. కర్మనేనా?
కర్మ కర్మ అంటే యాక్షన్ సార్.
ఆ!
మనిషి ఎప్పుడు యాక్షన్లో ఉంటాడు.
అవును.
పొద్దున నిద్ర లేచినప్పుడు
అచ్చా! దాని ద్వారా ఉత్పత్తి అయితే karma phalam.
స్పందన వల్ల ఫలితం పుడుతుంది సార్.
ఆ!
సార్ మీకు ఇంకా లోతుల్లోకి వెళ్ళి చెప్తా. ఇప్పుడు ఒక వేరుశనగ విత్తనం తీసుకుందాం.
అవును.
ఇప్పుడు ఒక అక్కడున్న వేరుశనగ ఒక అబ్బాయి తెచ్చి ఇక్కడ టేబుల్ మీద పెట్టిండు, కానీ మొలకెత్తలే.
హ్మ్. అయితది గదా!
కానీ అదే అబ్బాయి అక్కడ ఇక్కడ కర్మ జరిగిందా లేదా? కానీ అదే అబ్బాయి ఆ విత్తనాన్ని భూమిలో వేసిండు.
ఇది జరిగింది.
భూమిలో వేసినప్పుడు మొలకెత్తిందా లేదా? విత్తనంలో జీవం ఉందా లేదా? జీవమున్న విత్తనము మరి ఇక్కడ ఎందుకు మొలకెత్తలేదు, అక్కడ ఎందుకు మొలకెత్తింది? సో భూమి స్పందించింది, స్పందన వల్ల జీవం ఉత్పత్తి జరిగింది.
ఓకే.
సో మనం ఎప్పుడు కానీ ఫలితాన్ని సృష్టించినప్పుడు ఎటువంటి ఫలితాన్ని సృష్టిస్తున్నాం ఆ అవగాహన రావాలి.
హ్మ్. అమ్మా! ఇది చాలా పెద్ద పనే అయితే. అంటే ఈ లెక్కన మేమందరం చేసే చాలా పనులలో కర్మలే తప్ప ఫలితం వచ్చేటివి ఏం లేవా? ఉంటాయా అట్లా?
అంటే ఫలితం ఇప్పుడు మీరు ఒక వ్యక్తిని తిడుతురు సార్, దూషిస్తుర్రు, దూషించిన ఫలితాన్ని సృష్టిస్తుర్రు మీరు, అంటే నెగిటివ్ ఫలితాన్ని సృష్టిస్తున్నారు.
అంటే చెడు ఫలితాన్ని ఆ! నెగెటివ్ ఫలితాన్ని సృష్టిస్తున్నాం.
మరి చెడు ఫలితాన్ని సృష్టించినప్పుడు ఆ ఫలితం మీకు చెడే వస్తుంది తప్ప మంచి ఎట్లా వస్తుంది సార్?
సార్ ఇప్పుడు మనం చేసే కర్మల్లో ఆహ్, ఎంతవరకు ఉండొచ్చు ఇట్లా ప పల్లీలు తెచ్చి టేబుల్ మీద పెట్టే పనులు ఎన్నుండొచ్చు?
మీకు అర్థమై ఉంటుంది ఇక, దాన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అవునా? అవునా? <clears throat>
So ఎప్పుడు మనిషి ఫలితం లేని కర్మలే ఎక్కువ చేస్తాడు.
అబ్బా! అవునా?
అంతే కదా సార్. ఇప్పుడు మనం ఇంట్లో ఒక దే అంటే మీరు ఈ మాట చెప్తున్నా అని బాధ అనిపిస్తుండొచ్చు, కానీ చాలామంది ఇప్పుడు మన ఇంట్లో అమ్మవారు ఉంటాడు, గురు పూజ అంటే దేవతలు ఉంటారు, వీళ్ళందరికీ మనం అన్ని పంచభక్ష పరమాన్నాలు వండి లేకపోతే నైవేద్యం వండి పెడుతున్నాం.
లేదు. చెప్పండి. చెప్పండి. ఆ!
ఇక్కడ స్పందన లేదు, అర్థమైంది కదా సార్. కానీ ఇంటి ముందర డాగు అన్నం పెట్టరు. అక్కడ ఇప్పుడు ఈ ఫలితము ఇక్కడ ఫలితం తోటి చేసిన కర్మ ఉందా, ఫలితం లేని కర్మ చేసిండా? అంతే కదా సార్. ఇక్కడ ఫలితం లేని కర్మ చేసిండు, ఆ భోజనం ఎవరు తీసుకున్నారు? నీకు భగవన్ మీద భగవంతుని మీద ప్రేమ ఉన్నది, కానీ భగవంతుడు ఏం చెప్తుండు? అహం ఆత్మ గుడాకేశ అంటే నేను సర్వభూతములలో ఉన్నా అని చెప్తుండు కదా. సర్వభూతాశయస్థిత అంటే నేను అన్ని జీవులలో ఉన్నప్పుడు కుక్కకు అన్నం పెడితే భగవంతుడికి అన్నం పెట్టినట్టే సార్, ఒక ఆవుకు అన్నం పెడితే భగవంతునికి అన్నం పెట్టినట్టే కదా. ఒక లేని వ్యక్తికి, ఆకలితో ఉన్న వ్యక్తికి అన్నం పెడితే భగవంతునికే పెట్టినట్టు. ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పిన స్టోరీలో ఒక ముసలావిడకు అన్నం పెట్టింది కదా, అమ్మాయి వంద రూపాయలు అమ్మ ముసలమ్మ డబ్బులు పంపించింది కదా. ఇప్పుడు ఫలితం అక్కడ ఫలితం ఏముత్పత్తి అయింది? punyam ఉత్పత్తి అయింది.
అవును.
పుణ్యము ద్వారా bhogam వస్తుంది, papam ద్వారా rogam వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనం ఏ ఫలితాన్ని సృష్టిస్తున్నాము? ఫలము లేని కర్మాన్ని, కర్మను మనిషి ఆచరిస్తుండు.
ఓకే.
ఫలముతో ఉన్న కర్మ చేస్తేనే మనకు రిజల్ట్ వస్తుంది.
మిమ్మల్ని డాక్టర్ కర్మ అన్నది అందుకే. <chuckles> కర్మ డాక్టర్ అని మేము అన్నది ఎందుకంటే, ఇప్పుడు మీరు నాకు చెప్పాలి, రోజువారీ జీవితంలో సగటున మనం ఇట్లా కర్మ అంటే ఫలితం లేని కర్మలు ఏమేమి ఉండొచ్చు?
ఓకే సార్.
కొన్ని ఉదాహరణలు అట్లీస్ట్ మాకు ఆ ఎగ్జాంపుల్తో మేము మిగతా బేరీజ్ వేసుకుంటాం.
సార్ ఇక్కడ మనం మూలాలకు వెళ్తే కొంచెం మనిషి మనోభావాలు దెబ్బతింటాయి. కానీ
ఏం పర్లేదు సార్. ఇప్పుడు డాక్టర్ హాస్పిటల్ టేబుల్ మీద ఉన్నాం. ఇప్పుడు మీరు కుట్లేసినా పర్లేదు, కత్తిరించినా పర్లేదు. ఎందుకంటే ఇవాళ తేలాలి సత్కర్మలు ఏంటివి, అకర్మలు ఏంటి, వికర్మలు ఏంటి, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు కొత్త విషయం చెప్పారు, అసలు ఫలితం లేని కర్మలు చేస్తున్నామని.
అవును సార్, ఫలితం లేని కర్మ.
ఇప్పుడు ఉదాహరణకి రాత్రి కాగానే మనల్ని అందరూ మందు కొడతారు. ఇది ఫలితం లేని కర్మ, ఫలితం ఉన్న కర్మనా?
అది ఫలితం ఉన్న కర్మనే, శరీరాన్ని నశింపజేస్తుంది.
ఈ ఫలితం లేని కర్మకు ఒకటి ఉదాహరణ చెప్పండి.
ఫలితం లేని కర్మ అంటే
పర్లేదు చెప్పండి, ఏం కాదు. మా వాళ్ళు ఏమనుకోరు.
సరే ఇప్పుడు చెప్పిన కదా ఎగ్జాంపుల్, ఆ అపార్ట్మెంట్లలో ఒక శంబుని తీసుకుపోయి అక్కడ పెట్టి, సో వాళ్ళ ఫలితం ఇంకో అంటే భగవంతుడు.
ఏది? అచ్చా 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 ఓకే.
ఇప్పుడు మీరు మంజునాథ సినిమా చూసిరు కదా సార్.
అవును.
సో అందరికి భోజనాలు పెడతాడు, సో పరమశివుడు ముసలాయన రూపంలో వస్తాడు.
అవును.
మరి అక్కడ జరగదు. సో మీరు కొన్ని ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
ఓకే.
దాన్ని నేను కొంచెం మనం వివరిస్తే ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ఇంట్లో మనకు అమ్మవారిని పెట్టుకొని మనం నైవేద్యం చేస్తాం కదా సార్, అది ఫలితం లేని కర్మనే.
అవునవును.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven news T V.